నువ్వొకటంటే నేను రెండంట, నువ్వు అలా అంటే నేను ఇలా అంట, నువ్వు ఒక్క హామీ ఇస్తే నేను పది హామీలిస్తా. ప్రచారం చివరి గడియల వరకు చేరుకోవడంతో ప్రధాన పార్టీలన్నీ జోరు పెంచేశాయి. అధినేతలు వాయిస్ మరింత రేంజ్ అవుతోంది. అటు అభ్యర్థులైతే మండు టెండలు చెమటలు కక్కుతూ ఓట్ల వేట కంటిన్యూ చేస్తున్నారు.
ఇవాల్టితో కలుపుకుంటే కేవలం మూడు రోజులు మాత్రమే ప్రచారానికి గడువు మిగిలింది. దీంతో తెలుగు రాష్ట్రాల్లోని పార్టీలన్నీ నువ్వా నేనా అన్నట్టు జనంలోకి వెళ్లి ప్రచారాలు చేస్తున్నాయి. సమయం దగ్గర పడడంతో ప్రధాన పార్టీలకు నరాలు తెగుతున్నాయి. పోటీలో ఉన్న అభ్యర్థులకు చెమటలు పడుతున్నాయి. క్షణక్షణం రాజకీయ రంగులు మారుతోంది. ఓ రోజు ఓ పార్టీ వైపు ఉన్న వర్గాలు మరో రోజు ప్రత్యర్థి పార్టీ వైపు వచ్చేస్తున్నాయి. ఎవరు ఎప్పుడు ఎక్కడుంటారో తెలియని పరిస్థితి. ఎప్పటి వరకు తమతో ఉన్న వారిని పోలింగ్ రోజు వరకు కాపాడుకుంటూనే ప్రత్యర్థి వర్గాలను ఆకర్షించడానికి రకరకాల ఎత్తులు పన్నాల్సిన కీలక సమయం ఇదే. అసలు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలే చాలా ముందుకొచ్చేశాయి. కేవలం పంతొమ్మిది రోజులే ప్రచారానికి సమయం ఇచ్చింది ఈసీ. చూస్తుండగానే రోజులు గడిచిపోయాయి. ప్రచారానికి సరిగ్గా ఐదు రోజులే టైం ఉంది. దీంతో ప్రధాన పార్టీలు వ్యూహాలకు పదును పెడుతున్నాయి. ఎవరికి వారు గెలుపు కోసం అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. తమ బలాబలాలతో పాటు వైరిపక్షం బలహీనతలపై కూడా దృష్టి పెడుతున్నారు. ఐదేళ్ల పాటు ఏం చేశామన్న దానికంటే ఆఖరి రోజులు ఎలా ప్లాన్ చేశారనేదే చాలాసార్లు ఎన్నికలకు కీలకంగా మారుతోంది. తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి పరిస్థితులు ఇంకా ఎక్కువ. సున్నా పాయింట్ ఒకటి శాతం ఓట్లతో కూడా అభ్యర్థుల జాతకాలు తారుమారు చేసే నియోజకవర్గాలు చాలా ఉన్నాయి. ఇలాంటి చోట్ల ఉత్కంఠ తారాస్థాయికి చేరిపోతోంది. పోల్ మేనేజ్మెంట్ చాలాసార్లు గెలుపులో ప్రధాన పాత్ర పోషించింది. బూత్ల వారీగా ఓటర్లను విశ్లేషించుకోవడంతో దానికి తగ్గట్టుగా క్షేత్రస్థాయిలో పనిచేయడం చాలా కీలకం. కార్యకర్తల దగ్గర నుంచి సీనియర్ నేతల వరకు అందరినీ కోఆర్డినేట్ చేసుకోవడం అభ్యర్థి పనే. ఎప్పటి వరకు ఉన్న విభేదాలను కూడా పక్కన పెట్టి కనీసం మూడు రోజులైనా అందరినీ కలుపుకుని పోకపోతే భారీ నష్టం తప్పదు. ఎన్నికల సంఘం చివరి రోజులపై మరింత నిఘా పెట్టింది. డబ్బుల పంపిణీ, బెదిరింపులు, రౌడీయిజం ఇలాంటివన్నీ ఇప్పుడే జరుగుతాయనేది అధికారుల అంచనా. దీనికి తగ్గట్టే సమస్యాత్మక, అత్యంత సమస్యాత్మక నియోజకవర్గాలపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇప్పటి వరకు అంతా ప్రశాంతంగానే జరిగింది. పోలింగ్ ముగిసే వరకు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటోంది ఈసీ.